శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ శ్రీమాత్రే నమః. ఈరోజు నేను మీకు చూపిస్తున్నటువంటి దేవాలయంని అగస్త్యేశ్వర స్వామి ఆలయం అంటారు. తిరుపతికి దగ్గర ఉంటుంది. శ్రీనివాస్ మంగాపురం నుండి ఒక ఎనిమిది కిలోమీటర్ల దాకా వస్తుంది. అయితే ఈ ఆలయ విశిష్టత ఏంటంటే త్రివేణి సంగమం ఒడ్డున ఇలా అందమైన వాతావరణంలో ఉంటుంది. అసలు ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామి వారు పెళ్ళైన తర్వాత ఆరు నెలలు ఉన్నారని చెప్తూ ఉంటారు. ఇక ఆలయ చరిత్రలోకి వస్తే ఈ ఆలయాన్ని శ్రీకృష్ణదేవరాయల వారు నిర్మింపజేశారు. ఇది త్రివేణి సంగమం వద్ద ఉందని అన్నాం కదా. త్రివేణి సంగమం కళ్యాణి, భీమా, సువర్ణముఖి నదులు అన్నమాట. ఇక్కడ స్వామి అగస్త్యేశ్వర స్వామి, అమ్మవారు ఆనందవల్లి అమ్మవారు. బయట ఇందాక చూసింది అగస్త్యేశ్వర స్వామి ఆలయం. ఇక లోపలికి వెళ్తే ధ్వజస్తంభం దాటిన తర్వాత గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, దుర్గాదేవి, కాలభైరవ స్వామి, మహాలక్ష్మీదేవి, ఈ విధంగా వివిధ దేవతామూర్తుల యొక్క దేవాలయాలు కూడా మనం దర్శించుకోవచ్చు. ఇక దేవాలయం వెనుక పక్క కూడా మనకి నూతనంగా నిర్మించినటువంటి శ్రీ దాసాంజనేయ స్వామి మరియు వేణుగోపాల స్వామి వారి ఆలయం కూడా మనం దర్శించుకోవచ్చు. అయితే ఈ క్షేత్రానికి ఉన్న పేరేంటంటే mukkoti అంటారు. ఎందుకు అలా అంటారు అని అంటే అగస్త్య మహర్షి వారు కాశీ నుండి దక్షిణ దేశ యాత్రకు వస్తారు. అలా వచ్చినప్పుడు ఈ ప్రదేశంలో కొన్నాళ్ళు వారు బస చేశారు. ఇక్కడ స్వామి స్నానం చేస్తుండగా మీరు చూస్తున్నటువంటి మహాదేవుని యొక్క శివలింగం అనేది వారికి ఈ త్రివేణి సంగమంలో దొరుకుతుంది. అయితే వారు ఆ శివలింగాన్ని ఆశ్వయుజ పౌర్ణమి రోజున mukkoti దేవతల సాక్షిగా ఈ ప్రదేశంలో ప్రతిష్ఠ చేయడం జరిగింది. అంచేత ఈ క్షేత్రాన్ని mukkoti అని పిలుస్తారు. ఇక్కడ ఉన్న అమ్మవారు ఆనందవల్లి అమ్మవారు. ఈ అమ్మవారికి కూడా ఇక్కడ నిత్యం లక్ష కుంకుమార్చనలు జరుగుతూ ఉంటాయి. స్వామివారికి నిత్యం రుద్రాభిషేకాలు మరియు వివిధమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ క్షేత్రంలో అగస్త్య మహర్షి నివాసం ఉంటున్న సమయంలోనే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పద్మావతీ దేవి అమ్మవారితో కళ్యాణం జరిగిందని చెప్తూ ఉంటారు. కళ్యాణం జరిగిన వారు ఆరు నెలల వరకు కొండలు ఎక్కకూడదు కనుక స్వామివారు ఈ క్షేత్రంలో అగస్త్య మహర్షి వారి సూచన మేరకు ఆరు నెలల పాటు ఉన్నారని చెప్తారు. దానికి గుర్తుగా మనకి ఈ పక్కన ఉన్నటువంటి త్రివేణి సంగమం చెప్పాం కదా, కళ్యాణి, భీమా, సువర్ణముఖి నదులు కలిసే ప్రదేశం అని. అక్కడ ఒక మండపం ఉంది. ఆ మండపంలో ఒక అద్భుతమైన శిల ఉంది. ఆ శిల ఏంటంటే ముందు పక్కేమో శ్రీ మహావిష్ణువు, ఆ శిల వెనక పక్కేమో శివుడు ఉంటారనమాట. చాలా బాగుంటుంది ఆ విగ్రహం చూడటానికి కూడా. అయితే ఆ విగ్రహం దగ్గర స్వామివారి పాదం ఒకటి ఈ రోజుకు కూడా భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. అది స్వామివారు ఆరు నెలల పాటు ఇక్కడ బస చేశారంటానికి గుర్తుగా అగస్త్య మహర్షి వారు కట్టుకున్న మండపం అని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు.
ఈ మండపంలో హరిహరులుగా ఉన్న చేత ఇక్కడే అయ్యప్ప స్వామి మరియు కుమారస్వామి, గణపతి విగ్రహాలు తర్వాతి కాలంలో ప్రతిష్ఠ చేయడం జరిగింది. నేను ఇదివరకు వీడియోల్లో చూపించాను కదా, శ్రీవారి మెట్టు దోవ నుండి ఏ విధంగా అమ్మవారు స్వామివారు ఇద్దరు కలిసి పైకి వెళ్ళారు తిరుమలకని, అది ఈ క్షేత్రం నుండే. అయితే కొత్త దంపతుల్ని ఉత్త చేతులతో పంపించడం అనేది పద్ధతి కాదు అని అగస్త్య మహర్షి వారు స్వామి అమ్మవార్లు వెళ్తుంటే ఒక ఆవుని వారికి ఇద్దాము అనేసి వెనక వెళ్తారనమాట వారి వెనక. అయితే స్వామిని ఎంత పిలిచినా ప పలకకపోతే స్వామి ఇలా అంటారు, గోవు ఇందా అని, అంటే గోవు ఇదిగో తీసుకోండి అని. అయితే అదే నామం వారికి అలా ఉండిపోయింది. ఏమని? గోవిందా గోవిందా అని మనం ఈరోజు జపం చేస్తున్నాం కదా, ఆ గోవింద నామం అనేది ఆయనకి ఎందుకు అంత ఇష్టం అంటే ఆ నామంలో ఒకటి గోవు ఉంది, రెండు అగస్త్య మహర్షి వారు పిలిచినటువంటి నామం అది. అందుకని స్వామివారికి కూడా అది చాలా ప్రీతిపాత్రమైన నామం అన్నమాట. అది ఇక ఈ స్థలము యొక్క మహత్యం ఇది. కార్తీక మాసంలో అయితే చాలా బాగా జనం ఉంటూ ఉంటారు ఇక్కడ. తిరుపతి వెళ్ళిన వారందరూ కూడా ఈ ప్రదేశాన్ని దర్శించుకోండి. ఎలాగో చాలామంది కళ్యాణ వెంకటేశ్వర స్వామిని చూస్తారు కదా శ్రీనివాస మంగాపురం వెళ్ళి, అక్కడ నుండి ఇది చాలా దగ్గర, తిరుపతి నుండి అయితే పది కిలోమీటర్లు ఉంటుంది. కనుక ఈసారి మీరు కూడా తిరుపతి వెళ్ళినప్పుడు శ్రీవారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మేము ముందుకు వద్దాము. అప్పటిదాకా మహాదేవుని యొక్క ఆశీర్వాదం మన అందరి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేసి వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే.